చాలామంది ఆడవాళ్ళు పూజ చేసేటప్పుడు అంటే హడావుడిలో వల్ల అయ్యి ఉండొచ్చు, లేకపోతే పూజ చేస్తున్నప్పుడు ఏమన్నా ఒంటి మీద పడతాయేమో చీర మీద అని చెప్పి నైటీ వేసుకుని పూజ చేస్తున్నారండి ఈ రోజుల్లో. చాలా మటుకు నేను అనుకోవడం అయితే హడావుడిలో చీర కట్టుకోవడానికి టైం లేక అయ్యి ఉండొచ్చు, మీద పడతాయని అయ్యి ఉండొచ్చు, అయితే ఇది అయిపోయాక నీట్గా తయారయ్యి తర్వాత చీర కట్టుకోవడం వల్ల అయ్యి ఉండొచ్చు. కానీ నైటీతో పూజ చేయొచ్చా?
దాని పేరేమన్నారు?
నైటీ.
నైటీ అంటే ఎప్పుడు వేసుకునేది? రాత్రి వేసుకునేది, అవునా? ఎప్పుడు ఏది సౌలభ్యంగా ఉంటుందంటే అప్పుడు ఆ పని చేసేయకూడదు కదా. మనకి ఏది ఎప్పుడు ఏ పని చేయాలో చెప్పారు, ఏ సమయానికి తినాలో చెప్పారు, ఏ సమయానికి పడుకోవాలో చెప్పారు, ఈ సమయంలో మీరు ఇటువంటి దుస్తులు ధరించండి అని చెప్పారు. అసలు ఈ నైటీ అనేది ఒకప్పుడు లేదులేండి, కానీ వారి వారి సౌకర్యాన్ని బట్టి కూడాను వచ్చింది. దాని గురించి నేను పెద్దగా మాట్లాడను, ఎందుకంటేనండి ఇవాళ పెద్దవాళ్ళకి కూడాను కొంతమందికి వారికి ఆరోగ్యం సహకరించట్లే. ఈ చీరలు అవి 70లు 80లు 90లు ఉన్నటువంటి పెద్దవాళ్ళని చూస్తున్నాం, వాళ్ళు పాపం ఆ చీరలు అవి కట్టుకోలేకపోతున్నారు. ఇది ఏంటంటే ఇది కట్టాలంటే కట్టుకోవాలంటే వాళ్ళు కట్టుకోలేరు. ఈ కట్టి సహాయం చేసేటటువంటి పక్క వాళ్ళకి ఉద్యోగ వ్యాపార రీత్యా వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళకి ఇబ్బందులుగా ఉన్నాయి. అందుకని ఇదైతే సులువుగా ఉంటుంది కదా అని ఇది ఏర్పాటు చేశారు వాళ్ళకి. మీరు పూజ చేసేటప్పుడు ఏది చేయాలో అదే చేయాలి. ఒక చక్కగా కుదిరితే మడి చీర కట్టుకోండి. సరే, నేను మడి చీర అని అందరికీ చెప్పను, ఉతికిన బట్ట చీర కట్టుకోండి. ఉతికిన చీర ఉంటుంది కదా, దానికోసమని ఒకటి ఏర్పాటు చేసుకోండి. ఒక 2 చీరలు పెట్టుకోండి, ఉతికిన చీరలే, పెద్ద మడిగా అంటే మడిగా అక్కర్లా, ఉతికిన చీరలు ఇంకా వాటికి మాత్రమే నేను వినియోగిస్తాను అని చెప్పి పక్కన పెట్టుకోండి. నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలండి అందుకని చెప్పి వెళ్ళేటప్పుడు బాగా రెడీ అయిపోయి వెళ్ళిపోతానండి, అందుకని చెప్పి నేను నైటీ వేసుకొని పూజ చేసేస్తున్నానండి అని అనుకుంటాం మనం. వంట చేయడం, ఆ వంట మీద పడిపోతున్నాయండి అని. వాళ్ళు మార్కెట్లో రకరకాలు వస్తున్నాయి. ఓ పక్క పూజ చేస్తూ ఓ పక్క అసలు పూజ చేయవలసింది మగవాళ్ళు. సరే, ఇవాళ కాలమాన పరిస్థితులు బట్టి వంటింటి బాధ్యతతో పాటు పూజ బాధ్యతను కూడా కొంతమంది ఇళ్లలో అప్పచెప్పారు, అవునా? అప్పుడు ఏం చేస్తారు, ఒక అడుగు అటు ఒక అడుగు ఇటు వేసే బదులు కొంచెం మనం సమయం ఏదైతే ఉందో దానికి పట్టిక వేసుకోవాలి. టైం అనేది ప్లాన్ చేసుకుంటే ఈ సమయానికి ఇది, ఈ సమయానికి ఇది అనే ఒక సమయం, నిర్ణీత సమయం పెట్టుకుంటే అప్పుడు మనకి ఈ ఒక అడుగు అక్కడ ఒక అడుగు ఇక్కడ వేసే పని ఉండదు. ఇప్పుడు ఏమైతుంది, మనం ఏదైతే పూజకు 24 గంటలు 24 నిమిషాలు మన దేవుడికి కేటాయించలేకపోతున్నాం. 24 గంటలు 24 నిమిషాలు దేవుడి కింద వినియోగించలేమా? ఆ 24 నిమిషాల్లో మహా అయితే ఒక 5 నిమిషాలు మనం చీర కట్టుకోవడానికి ఉపయోగిస్తామేమో, అంతేనా? 5 నిమిషాల సేపు ఆ చీర కట్టుకొని వచ్చి ఏదైతే మనం రెండు పక్కన పెట్టుకున్నామో, రెండని ఎందుకన్నానంటే ఇవాళ ఒకటి కట్టుకున్నాము, అది రేపు మళ్ళీ ఉతకడానికి వేస్తాం అనుకోండి, ఇంకొకటి ఉంటుంది కదా, అది కట్టుకోవటానికి.
అంతే.
అది కట్టుకొని పూజ చేయటం అనేటటువంటిది ఉత్తమం. మరి లేదండి నేను ఒక పక్క ఇటు దీపారాధన చేస్తూ లేకపోతే పువ్వులు తీస్తూ వంట చేస్తున్నానండి, హడావిడిగా ఉందండి అనుకున్నప్పుడు ఆ యాప్రాలను అమ్ముతున్నారు కదా, అవి వేసుకోండి.
యాప్రాన్లు ఉన్నాయి కదా, అవి వేసుకోండి.
అవునండి.
లేకపోతే కనుక మిగతా అంతా రెడీ అవ్వండి.
హ్మ్.
ఇంకో టిప్ కూడా చెప్తాను నేను, మిగతా అంతా రెడీ అవ్వండి. చక్కగా చీర కట్టుకుంటారో లేకపోతే డ్రెస్ వేసుకుంటారో, మీరు ఏదైతే మీకు అలవాటు ఉందో డ్రెస్ వేసుకుని వెళ్తారు కొంతమంది చుడిదార్లు, అవి కూడా వేసుకోండి, మీ ఇష్టం అది.
హ్మ్. హ్మ్.
ఏదైనా సరే ఉతికింది కాస్త పరిశుభ్రమైనటువంటిది వేసుకోండి.
హ్మ్.
వేసుకొని పైనుంచి అప్రాన్ వేసుకోండి. వేసుకుంటే ఏమవుతుంది, ఆ అప్రాన్ వరకే పడుతుంది కదా.
హ్మ్. హ్మ్.
ఏదైనా తిరగమూతలు పెట్టినా, ఏదైనా నూనె చిందులు పడ్డా కానీ ఏవైనా కానీ. నైటీతో మటుకు వద్దనే చెప్తాను. నైటీ అనేటటువంటిది రాత్రిపూట మనం పడుకోవటానికి వినియోగించేటటువంటిది. ఈ నైటీ అనే సందర్భం వచ్చింది కాబట్టి ఇంకో మాట కూడా చెప్తా. ఈ నైటీతోనే అసలు ఉదయం లేవగానే లేచి స్నానం చేసేయాలండి.
హ్మ్.
రాత్రిపూట మనకెన్నో మాలిన్యాలు బయటకు వస్తాయి, అవునా?
హ్మ్. చెమట.
తెల్లవారి మనము కొన్ని మనకు సహజ సిద్ధంగా కొన్ని ఇది వస్తే, కొన్ని మనం ఇబ్బంది పడుతూనే కొన్ని ఇది చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఏదైనా సరే ఎంతకంటే నేను మాట్లాడు, ఈ మాలిన్యాలన్నీ కూడా బయటకు వస్తాయి.
హ్మ్.
బయటకు వచ్చినప్పుడు వాటిని శుభ్రం చేసుకోకుండా మరి వంటలు చేయటం కానీ ఇవన్నీ చేయటం కూడా అనారోగ్యమే కదండి.
హ్మ్. హ్మ్.
డెడ్ సెల్స్ అన్నీ బయటికి రావు, వస్తాయా?
హ్మ్. వస్తాయి.
వస్తాయి కదా. అందుకనే మనకి వంట చేసేటప్పుడు స్నానం చేసి చేయండి అర్రా అని చెప్పారు. సాధ్యమైనంత వరకు నేనేమంటానంటే పొయ్యి కూడా సాధ్యమైనంత వరకు ముట్టించద్దు.
హ్మ్.
కానీ ఎవరన్నా బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, తెల్లవారుజామున 4ంటికో 5ంటికో డ్యూటీలు ఉంటాయి కదండి.
హ్మ్.
అటువంటి వాళ్ళప్పుడు మటుకు కొంచెం కాళ్ళు చేతులు మొహం అన్నా కడుక్కొనినా. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్యన నేను మాకు ఒక ఇళ్ళల్లో చూశాను. నేను చూసి ఆమె దోశ వేస్తోంది, నోట్లో బ్రష్ పెడుతోంది.
ఆ!
అసలు అది ఎలా తింటున్నారో నాకు అర్థం కాలే.
<chuckles>
ఆ చిందులు వచ్చి దాని మీద పడితేనో అని అనుమానం కూడా వచ్చింది.
హ్మ్.
కళ్ళతో చూశాను కాబట్టి చెప్పాను నేను. అంటే అవి మనకే అనారోగ్యం కదా, అవి మనకు అనారోగ్య హేతువేనా?
హ్మ్. అవునండి.
సమయం అనేటటువంటి రాత్రి 11 వరకు 12 వరకు వాట్సప్లు చూడటానికి మనకు టైం ఉంటుంది.
హ్మ్.
కానీ 10 నిమిషాలు ముందు లేద్దామా అంటే అబ్బా 10 నిమిషాలు పడుకుందా. ఆ 10 నిమిషాలు ఏ రోజైతే మనం ముందుకు నడుపుకున్నామో అప్పుడు ఎటువంటి సమస్యలు ఏమీ రావండి.
హ్మ్.